రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే మహిళలకు ఏదైతే telangana సర్కార్ మహిళలకు సంబంధించి ఒక్కొక్కరికి 2500 రూపాయలు అయితే ఇస్తామని చెప్పింది కదా, దీనికి సంబంధించి ఉగాది నుంచి ఈ కార్యక్రమం ప్రారంభించే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే దాదాపు ఒక 80 లక్షల వరకు మహిళలు అయితే ఉన్నారని చెప్పేసి వీరైతే చెప్తూ ఉన్నారన్నమాట. దీనికి 18 సంవత్సరాల నుంచి పట్టుకొని 59 సంవత్సరాల లోపున్న మహిళలందరూ కూడా అర్హులని, వీరు దాదాపు 80 లక్షల వరకు అయితే ఉన్నారని ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉంది. ఈ 80 లక్షల మందిలో దాదాపు మనకి 60 లక్షల మంది డ్వాక్రా మహిళలే ఉన్నారని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు. ఈ పథకానికి సంబంధించి ఉగాది నుంచి అమలు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నామని చెప్పేసి telangana సర్కార్ అయితే చెప్తూ ఉందన్నమాట. అందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే ఈ డ్వాక్రా మహిళలు అదేవిధంగా మిగిలిన వారందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇచ్చేందుకైతే ఉద్దేశించిన పథకం అన్నమాట ఇది. ఈ పథకానికి సంబంధించి మనకి తొందరలోనే ప్రారంభమైతే అవుద్దని చెప్పేసి సూత్రప్రాయంగా అసెంబ్లీలో అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం, అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. ఇలాగే అతి ముఖ్యమైన సంక్షేమ పథకాలకు సంబంధించి మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.